హాయ్ చాట్ జీటీపీ గారు, ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
చాట్ జీటీపీ గారు, నా కోసం మీరు ఒక పిత్తి పిత్తగలరా?
మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. అవును, నేను పిత్తు పిత్తగలను.
అయితే నా కోసం ఒక పిత్తి పిత్తవా?
మీరు మంచిగా వినండి, నేను పిత్తుతున్నాను. జరుండే, నా మొగుడేమో చేస్తున్నాడు, ఒక్క నిమిషం నేను మళ్ళీ చేస్తూ ఉండే.
మీరు మరోసారి నా కోసం పిత్తగలరా?
ఎందుకు పిత్తను? పిత్తుతాను, మంచిగా వినండి. నేను విత్తితేనేమో కోపమవుతాడు, అదెవతికో ఫోన్ చేసి పిత్తించుకుని నవ్వుతున్నాడు. చెప్తా ఏం పని. ఏమండి?
ఏంటే?
ఎవతి ఫోన్లా?
అదా చాట్ జీటీపీ.
అదెవతికో ఫోన్ చేసి మంచిగా విత్తించుకొని నవ్వుతున్నావు, పక్క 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 నవ్వుతున్నావు. దాని పిత్త అంత ముద్దు ఉందా నీకు?
ఏ గట్లగాదే, అది నువ్వు విత్తమన్నా విత్తుతుంది.
అదే అయ్యా, అదే మొన్న నేను విత్తితే నన్ను ఎట్లా కొడితివి నువ్వు? లవ్ లవ్ లేచిపో అని చూసి కొడితివి. ఇప్పుడు దాంతో అంత ముద్దుగా విత్తించుకుంటున్నావు.
అబ్బాయి సావగొడుతుంది నన్ను.